రేపే మనకు Sankashtahara Chaturthi, అలానే కాకుండా శ్రావణ గురువారం అత్యంత పవిత్రమైన రోజు అని మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి ఏంటంటే కనుకనండి పసుపు కొమ్ములతో ఈ పరిహారం చేయండి. ఇలా చేయడం వల్ల చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. నాలుగు వైపుల నుంచి కూడా ధనం దూసుకురావటానికి, ధనానికి సంబంధించిన సమస్యలన్నీ కూడా తొలగిపోయి మీరు పట్టిందల్లా బంగారం అవ్వటానికి అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి ఏంటంటే పసుపు కొమ్ములతో ఇప్పుడు మనం చెప్పుకోబోయే విధంగా ఈ చిన్న పరిహారం చేస్తే చాలు, కోరింది కోరినట్టు మీ సొంతమవుతుంది. అలానే వచ్చేసి మీ కోరికలన్నీ తీరిపోయి గణపతి అనుగ్రహం కలుగుతుంది. అలానే లక్ష్మీదేవి కూడా మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చొని మీకు కావలసినంత సంపద మీ సొంతం చేస్తుందని చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటే పసుపు కొమ్ములతో ఈ పరిహారం చేస్తే చాలా చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. అసలు పసుపుతో మనం ఏం పరిహారం చేయాలనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా మనం ఏంటంటేనండి Sankashtahara Chaturthi రోజు అనేక రకాల పరిహారాలు చేస్తాము, అంటే అనేక రకాల విధి విధానాలను ఆచరిస్తాము. ఎందుకంటే కనుక మన కోరికల్ని తీర్చుకోవటానికి మనం ముడుపుని కట్టుకుంటాం. అలానే కాకుండా ఏంటంటే గణపతి వ్రతాన్ని కూడా మనం చేసుకుంటూ ఉంటాం. అలానే కాకుండా ఏంటంటే చాలామంది కూడా ఏంటంటే వాళ్ళ కోరికలు తీరటం లేదని ముడుపు కట్టుకొని స్వామివారి పటం ముందు పెట్టుకుంటూ ఉంటారు. అలానే వచ్చేసి ఏంటంటే కనుకనండి ఇలా పసుపుతో కూడా రకరకాల పనులు పరిహారాలు చేస్తూ ఉంటారు. పసుపు మంగళకరమైనది, శుభకరమైనది కాబట్టి పసుపుతో చేసే పరిహారం ఏదైనా సరే తప్పకుండా ఫలితాన్ని ఇస్తుందన్నమాట. గణపతికి పసుపు అంటే చాలా ఇష్టం. అలానే కాకుండా లక్ష్మీదేవికి కూడా చాలా ఇష్టకరమైనది పసుపు అని చెప్పొచ్చు. అమ్మవారి రూపంగా కూడా అంటే పరిగణిస్తూ ఉంటారు. కాబట్టి పసుపు కొమ్ములతో ఈ పరిహారం చేయటం వల్ల తప్పనిసరిగా లక్ష్మీ గణపతి యొక్క అనుగ్రహం అనేది సులభంగా కలుగుతుందన్నమాట. వాళ్ళ యొక్క అనుగ్రహంతో ఏంటంటే మనం ఏది కోరుకున్నా సరే అది తప్పనిసరిగా జరిగి తీరటానికి అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి ఏంటంటే పసుపుతో ఈ పరిహారం తప్పక చేయండి. సంకష్టహర అంటే చతుర్థి రోజు ఏంటంటే సూర్యోదయానికి ముందే లేచి శుచిగా స్నాన కార్యక్రమం చేసుకోవాలి. ఆ తర్వాత వచ్చేసి ఇంటిని కూడా శుభ్రం చేసుకోవాలి. ఎందుకంటే రేపు శ్రావణ గురువారం కూడా కదా. ఈ శ్రావణ మాసంలో వచ్చే ఈ Sankashtahara Chaturthi అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అలానే కాకుండా శివకేశవులకు కూడా చాలా ఇష్టకరమైనది అని చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటే కనుకనండి తప్పనిసరిగా మీరు ఈ పరిహారం అనేది ఈ విధంగా ఆచరించండి. అలానే కాకుండా చాలా చాలా మంచి రిజల్ట్ వస్తుంది. మీ కోరిక ఎంత పెద్దదైనా సరే తీరిపోతుంది. అలానే కాకుండా ఏంటంటే మీరు కుబేరులాగా మారిపోతారనమాట. కోరికలు తీరే కాకుండా కుబేరులు అయిపోవటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ప్రయత్నించండి. ఏం చేయండి అంటే కనుకనండి చక్కగా రెండు పసుపు కొమ్ముల్ని తెచ్చుకోండి. రెండు పసుపు కొమ్ములు అయితే చాలా చక్కగా ఉపయోగపడతాయి. అలానే కాకుండా పరిహార పరంగా మనకి ఇవి పనిచేస్తాయన్నమాట. ఇలా పసుపు కొమ్ముల్ని తెచ్చేసుకుని ఆ తర్వాత ఏంటంటే ఒక 11 రూపాయలు కానీ లేదంటే కనుక మీ ఇష్టాన్ని బట్టి 21 రూపాయలు కానీ మీరు సిద్ధం చేసుకొని ఆ తర్వాత ఏంటంటే గణపతి పటాన్ని అంటే క్లీన్ చేసుకోండి. పసుపు పుష్పాలు ఉంటే అవి పెట్టుకోండి, లేకపోతే ఏంటంటే ఎర్రటి మందార పూలు ఉంటాయి కదా అవి పెట్టండి. ఆ తర్వాత ఏంటంటే గణపతికి కుంకుమ, పసుపు అలానే గంధంతో బొట్టు పెట్టుకోండి. ఇలా బొట్టు పెట్టేసి చక్కగా దీపారాధన చేసుకోండి. దీపారాధన చేసేసుకుని అగరబత్తులను వెలిగించుకుని ఒక చిన్న బెల్లం ముక్క కానీ ఒక అరటి పండుని కానీ నైవేద్యంగా పెట్టండి. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఏంటంటే మీ కోరిక ఎంత పెద్దదో, అలానే కాకుండా మీ కోరిక ఏది తీరటం లేదో, మీరు కోరికలు తీరక ఎంత బాధపడిపోతున్నారో అవన్నీ కూడా అంటే మీరు ఇంకా సంకల్పం చెప్పుకోండి. ఇలా ఏంటంటే కనుక ఒక పసుపు రంగు వస్త్రం తీసేసుకుని అందులో ఏంటంటే చక్కగా పరిచేయండి. లేదంటే ఎరుపు రంగులో ఉండే వస్త్రం తీసుకోవచ్చు, తెలుపు రంగులో ఉండే వస్త్రం తీసుకోవచ్చు. ఏది తీసుకున్నా సరే మీ కోరిక ఖచ్చితంగా తీరిపోతుంది. ఇక్కడ చూయించే విధంగా ఏంటంటే కనుకనండి 11 రూపాయలు, 2 పసుపు కొమ్ములు, చిటికడంత కుంకుమ, పసుపు, కొన్ని అక్షంతలు, ఆ తర్వాత గంధము, ఇవన్నీ కూడా మన ఇంట్లోనే ఉంటాయి కదా. మనం పెద్దగా ఖర్చు పెట్టి పరిహారం చేయాల్సిన అవసరమే లేదు. చాలా చిన్న పరిహారం కానీ ఫలితం చాలా ఎక్కువగా వస్తుంది. శ్రావణ మాసంలో గురువారంతో అంటే కూడి Sankashtahara Chaturthi వస్తుంది కాబట్టి మన సమస్య కూడా ఈజీగా తీరిపోతుంది. మనం ఏంటంటే కనుకనండి ఇది కోరికల పరంగానే కాదు, ఏదైనా ధన సమస్యతో చాలా బాధపడిపోతున్నారు, ధన సమస్యతో మేము చాలా ఇబ్బంది పడిపోతున్నామండి, ఏం చెయ్యాలో అర్థం కావటం లేదని బాధపడిపోతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళకి ఏంటంటే కనుకనండి చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. ధనానికి సంబంధించిన సమస్య తీరుతుంది. మీకు అంటే మీ కోరిక ఎంత పెద్దదైనా సరే తీరిపోవటానికి అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి ఏంటంటే తప్పకుండా ఈ పరిహారం చెయ్యండి. అలానే కాకుండా ఏంటంటే ఇలా పసుపు రంగు వస్త్రం పరిచి అందులో ఈ వస్తువులని పెట్టేసి చక్కగా చిన్న మూటలాగా కట్టేసి గణపతి పటం ముందు పెట్టుకొని ఆ తర్వాత మీ కోరికని చెప్పుకోండి. ఇలా చెప్పుకొని మీ కోరికని తీర్చమని ఆ స్వామివారిని చక్కగా అంటే అడగండి. ఎందుకంటే మనం ఏ కార్యం చేసినా, ఏ శుభకార్యాన్ని మొదలుపెట్టినా, ఏ పనులైనా సరే మొదలు పెడితే మనం గణపతిని పూజిస్తాము. ఎందుకంటే ఎలాంటి విఘ్నాలు, ఆటంకాలు, అడ్డంకులు రాకుండా ఆ పనులన్నీ కూడా ముందుకు వెళ్ళాలని, అలానే కాకుండా మనం చేసే పని తప్పనిసరిగా పూర్తయిపోవాలని మనము ఏంటంటే కనుక పూజించుకుంటూ ఉంటాం కదా. కాబట్టి ఏంటంటేనండి మన కోరిక ఎంత పెద్దదైనా సరే, అది మనకు గవర్నమెంట్ ఉద్యోగం రావాలని మనం కోరుకుంటున్నా సరే, లేదంటే కనుక మంచి వివాహం జరగాలని మనం కోరుకుంటున్నా సరే, అలానే కాకుండా బాగా డబ్బును సంపాదించాలని మనం కోరుకుంటున్నా సరే, వృత్తిపరంగా కూడా మనకు ఈ పరిహారం ఉపయోగపడుతుంది. అలానే కాకుండా ఏంటంటే సంతానపరంగా కూడా అండి చాలా చక్కగా మనకు సిద్ధిస్తుందని చెప్పొచ్చు. ఇది చాలా చిన్న పరిహారం కానీ ఫలితం మాత్రం చాలా పెద్దగా ఉంటుంది. మీరు ఏది కోరుకొని చేసినా తప్పకుండా మీకు ఈ పరిహారం అనేది అనుకూలిస్తుంది, సిద్ధిస్తుంది, చాలా మంచి శుభ ఫలితాన్ని ఇస్తుందని చెప్పొచ్చు. ఇలా ఏంటంటే కనుక మూట కట్టుకొని చక్కగా గణపతి పటం ముందు పెట్టుకోవాలి. ఆ మూట పైన కూడా ఏంటంటే కనుక మనం కట్టిన దగ్గర కుంకుమ పసుపును పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇలా గణపతి అంటే పటం ముందు పెట్టేసుకుని వదిలేయండి. ఆ తర్వాత అంటే 24 గంటలు గడిచిన తర్వాత గణపతి పటం వెనకాల పెట్టుకోండి. పెట్టేసుకుని మీరు ఏ కోరిక అయితే చెప్పారో ఆ కోరిక ఖచ్చితంగా తీరిపోతుంది కదా. తీరిపోయిన తర్వాత దీన్ని తీసుకెళ్లి ఏంటంటే కనుక పారే నీటిలో పడేసుకుంటే సరిపోతుందన్నమాట. చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుంది. మన కోరికలు తీరటమే కాదు, మనకు కూడా అన్ని విధాలుగా కూడా బాగా కలిసి రావడానికి అవకాశం అనేది ఉంటుందని చెప్పొచ్చు. ఎంత పెద్ద కోరికనైనా సరే తీర్చడానికి ఈజీగా ఉపయోగపడే పరిహారం. చాలా మంది కూడా ఏంటంటే బియ్యము, వక్కలు, తమలపాకులు ఇవన్నీ కూడా పెట్టేసి చక్కగా ముడుపు కడతాడు. కానీ ఇది ముడుపు అని మనం చెప్పలేమండి, చాలా చిన్న పరిహారం అనమాట. ఒక చిన్న మూటని కట్టి స్వామివారికి సమర్పిస్తున్నాం కాబట్టి తప్పకుండా మన యొక్క కోరిక తీరిపోతుందన్నమాట. ఎంత పెద్ద కోరికైనా సరే తీరిపోతుంది. ధనానికి సంబంధించిన సమస్య ఎంత పెద్దదైనా సరే తీరిపోవటానికి అవకాశం ఉంటుంది. ఇంటి పరంగా బాగా కలిసి వస్తుంది. అలానే కాకుండా ఏంటంటే మనకు వృత్తిపరంగా కూడా బాగా కలిసి రావటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి రేపు అంటే గురువారంతో కూడి Sankashtahara Chaturthi వస్తుంది కాబట్టి చిన్న పరిహారం అయితే తప్పక ఆచరించండి, మంచి ఫలితం అనేది వస్తుంది. అది చూసి మీరు ఆశ్చర్యపోతారు. ఇక ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే ఇప్పుడు చెప్పే ఈ పరిహారం చెయ్యండి. ఈ పరిహారం ఏంటంటే కనుకనండి ఇంటి పరంగా చాలా చక్కగా ఉపయోగపడుతుంది. అలానే కాకుండా ఏంటంటే చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెడుతుంది అనమాట.
మన ఇంట్లో మనం చాలా వరకు కూడండి అనేక రకాల కష్టాలు పడుతూ ఉంటాము. కొన్నిసార్లు ఇల్లు కలిసి రాకపోతే కూడా మనకు కష్టం వస్తుంది. కొన్నిసార్లు ఏంటంటే కనుక ఇంటిపై చెడు ప్రయోగాలు జరిగినప్పుడు కూడా మనకు కష్టం వస్తూ ఉంటుంది కదా. అలాంటప్పుడు ఏంటంటే కనుక ఇలాంటి పసుపు ఆవాలను తీసుకోండి. ఈ పసుపు ఆవాలనేవి ఏంటంటే ఎక్కడైనా దొరుకుతాయి, ఏ షాపులలోనైనా సరే ఇవి మనకి ఏంటంటే లభిస్తూ ఉంటాయి. పల్లెల్లో కూడా ఇవి మనకు దొరుకుతూ ఉంటాయి కాబట్టి వీటిని తీసుకోండి. ఇవి పెద్దగా కాస్ట్ అయితే ఏముండవండి. మనం నార్మల్గా ఆవాల ప్యాకెట్ని ఎలా అయితే తెచ్చుకుంటామో వంటల్లో వాడే ఆవాలు అలాగే ఈ ఆవాలు కూడా దొరుకుతూ ఉంటాయి కాబట్టి వీటిని తెచ్చుకోండి. తెచ్చేసుకొని రేపు చక్కగా మనకు తిదివార నక్షత్రం బాగుంది కదండి. కాబట్టి ఏంటంటే ఇంటి పరంగా చాలా ఇబ్బంది పడిపోతున్నారు, బాధపడిపోతున్నారు, ఏం చెయ్యాలో అర్థం కావటం లేదు, ఎంత చేసినా కానీ మాకైతే అసలు కలిసి రావటం లేదండి, చాలా వరకు కూడా ఇబ్బంది కలుగుతుంది. ఇంట్లో అయితే సుఖ సంతోషాలు మనశ్శాంతి అస్సలు లేదండి. మా ఇంట్లో ఏదో ఒక రకంగా సమస్య వస్తూనే ఉంటుంది, దేనికో దానికి లోటు వస్తూనే ఉంటుంది. ఎంత చేసుకున్నా కానీ ఇంటి పరంగా అయితే అసలు బాగుండట్లేదని బాధపడిపోతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ఇప్పుడు చెప్పే ఈ పరిహారం చేయండి, ఇది బ్రహ్మాండంగా ఉపయోగపడి మంచి ఫలితం అనేది వస్తుందన్నమాట. అలానే మనకేంటంటేనండి చాలా చాలా అద్భుతమైన ఫలితం కూడా మనకి పరిహారం ఇస్తుందని కూడా మనకు పండితులు చెప్పడం జరుగుతుందన్నమాట. దీనికి మీరు పెద్దగా ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదండి, చాలా చిన్న పరిహారం. ఈ పసుపు ఆవాలుంటే చాలు, ఇక మన ఇల్లు మనకు అనుకూలంగా మారుతుంది, మన ఇంటి వాతావరణం మనకు అనుకూలిస్తుంది, ఇంట్లో సుఖ సంతోషాలతో పాటు చక్కటి ఐశ్వర్యం కూడా లభించడానికి అవకాశం ఉంటుందన్నమాట. ఈ పరిహారానికి అంతటి శక్తి ఉంటుంది. ఈ పసుపు ఆవాలు ఏంటంటే కనుకనండి ఇంటిపై ఆవహించి ఉన్న ఏదైనా చెడు శక్తి కావచ్చు, లేదంటే కనుక మన ఇంట్లోకి ప్రవేశించి కారాత్మక శక్తులు మనని ఇబ్బంది పెడుతూ ఉంటాయి కదా, అలాంటి వాటి నుంచి మనని బయటపడేయటానికి కూడా ఏంటంటే కనుక చక్కగా ఈ పరిహారం అనేది మనకు ఉపయోగపడుతుందన్నమాట. చాలా అద్భుతమైన ఫలితాన్ని కూడా తెచ్చిపెడుతుందని చెప్పొచ్చు. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. ముఖ్యంగా మీరు ఏం చేయండి అంటే కనుకనండి ఇలా ఒక తమలపాకుని తీసుకోండి. తమలపాకుని ఏంటంటే కనుక నీట్గా ఉండేలాగా చూసుకోండి. తమలపాకుని తీసుకొని కొంచెం శుభ్రం చేసుకుని ఆ తర్వాత దాన్ని తుడుచుకోండి, నీళ్లు లేకుండా తుడిచేసుకోండి. తుడిచేసుకున్న తర్వాత మనం తెచ్చుకుంటాం కదా పసుపు ఆవాలు, ఆ పసుపు ఆవాలను ఏంటంటే కనుక అర స్పూన్ అన్ని ఆ తమలపాకు పైన పోసుకోండి. అందులో వచ్చేసి ఏంటంటే కనుకనండి ఒక పసుపు కొమ్ముని పెట్టండి. గుర్తు పెట్టుకోండి, ఒకటి కూడా పెట్టుకోవచ్చు, రెండు కూడా పెట్టుకోవచ్చు. ఇలా పెట్టేసుకోండి. అలానే కాకుండా ఏంటంటే ఈ రెండు కూడా అండి, ఈ పసుపు ఆవాలు అలానే ఈ పసుపు కొమ్ములు చాలా చక్కగా ఉపయోగపడతాయి, చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెడతాయి. ఇలా ఈ ఫలితం ఏంటంటే కనుక మనం చూసి ఆశ్చర్యపోతామని చెప్పొచ్చు. అలానే కాకుండా ఏంటంటే ఇలా పసుపు ఆవాలు అలాగే వచ్చేసి ఈ పసుపు కొమ్ముల్ని మనం ఏంటంటే తమలపాకులో పెట్టుకొని ఇల్లంతా కూడా ఒకసారి తిరిగి ఆ తర్వాత వాటిని తీసుకొచ్చుకొని గణపతి పటం ముందు పెట్టుకోవాలి. పెట్టేసుకొని మనం సంకల్పం చెప్పుకోవాలి. ఇంటి పరంగా బాగా కలిసి రావాలి, ఇంటి పరంగా బాగుండాలి, ఎలాంటి ఇబ్బంది ఉండకూడదు, అలానే కాకుండా ఎలాంటి బాధ కూడా మాకు రాకూడదు, అలాగే మా ఇల్లు మాకు అనుకూలించాలి, ఇంటి వాతావరణం చక్కగా ఉంటేనే మేము బాగుంటాం కదండి. కాబట్టి ఏంటంటే ఇలా మీకు ఉండే ఇంటి పరంగా సంకల్పం చెప్పుకొని గణపతి పటం ముందు పెట్టుకోండి. పెట్టేసుకున్న తర్వాత ఒక రాత్రంతా కూడా దీన్ని ఏంటంటే కనుక నిద్రించనివ్వండి. అంటే ఇలా ఒక రాత్రంతా కూడా మన ఇంట్లోనే ఉందనుకోండి, మన ఇంట్లో ఇంకేదైనా చెడు వాతావరణం ఉన్నా లేదంటే కనుక ఏదైనా చెడు ఏర్పడుతున్నా సరే అదంతా కూడా ఏంటంటే కనుక ఈ పసుపు ఆవాలతో పాటు ఆ పసుపు కొమ్ములు కూడా తీసేసుకుంటాయి. పసుపు ఆవాలకు చాలా శక్తి ఉంటుందండి. అనేక రకాల పరిహారాలలో పసుపు ఆవాలను ఉపయోగిస్తారు. కాబట్టి ఏంటంటే పసుపు ఆవాలతో చేసే పరిహారం తప్పకుండా ఫలితాన్ని ఇస్తుందని కూడా మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి ఏంటంటే ఈ విధంగా ఆచరించండి. ఇలా ఆచరించేసి చక్కగా ఫలితం పొందండి. ఇలా రాత్రంతా కూడా మనం గణపతి పటం ముందు కానీ లేదంటే మన పూజ గదిలో కానీ పెట్టుకొని ఆ తర్వాత తెల్లారి లేచిన తర్వాత ఏంటంటే ఆ పసుపు ఆవాలు అలాగే ఆ తమలపాకులు పెట్టిన పసుపు కొమ్ములు ఇవన్నీ కూడా తీసుకెళ్ళి ఎక్కడైనా సరేనండి పారే నీళ్లు ఉంటాయి కదా, అంటే చెరువులు కావచ్చు, కాలువలు కావచ్చు, కుంటలు కావచ్చు, ఇలా ఉంటూ ఉంటాయి మనకు వాగులు ఇలాంటివి, అక్కడ పడేయండి. అలా పడేసుకోవటం వల్ల ఏంటంటేనండి మీ ఇంట్లో ఉండే చెడంతా కూడా వెళ్ళిపోయి మీకు అదృష్టము ఐశ్వర్యము పడుతుంది. అలానే కాకుండా ఐశ్వర్యం మీ ఇంట్లోకి వస్తుంది. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుకనండి ఇబ్బంది అనేది రాదు. తరచుగా మీరు ఏదైనా సరే ఇబ్బంది పడుతున్నట్టయితే ఆ ఇబ్బంది నుంచి సులభంగా బయటపడటానికి ఇంటి పరంగా ముఖ్యంగా బాగా కలిసి రావడానికి అవకాశం ఉంటుంది. కొంతమంది ఇండ్లల్లో చాలా భయపడిపోతూ ఉంటారు. కొంతమంది ఇల్లు మారినా కానీ వారికి ఏంటంటే కనుక అది ఆ ఇల్లు కలిసి రాక లేదంటే ఆ ఇల్లు వారికి అనుకూలించక కూడా ఇబ్బందులు వస్తూ ఉంటాయి కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ఇలా Sankashtahara Chaturthi గురువారంతో కలిసి వస్తుంది కదా, అలాంటప్పుడు కనుక ఈ పరిహారం చేస్తే చాలా మంచి ఫలితం వస్తుందన్నమాట. ఇంటి పరంగా అయితే బ్రహ్మాండంగా పనిచేస్తుంది. కాబట్టి ఒక్కసారి మీరు చెయ్యండి, ఫలితాన్ని చూసేసి మీరైతే ఆశ్చర్యపోవడం అనేది జరుగుతుందన్నమాట. అంత చక్కగా ఉపయోగపడే పరిహారం కాబట్టి ఎవరైతే దీన్ని నమ్మకంతో చేస్తారో వారికి చాలా మంచి ఫలితం అనేది వస్తుంది. అలానే కాకుండా ఏంటంటే కనుకనండి మీ ఇంటిపై ఉండే చెడంతా కూడా వెళ్ళిపోవటానికి అవకాశం ఉంటుందని కూడా మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి ఈ విధంగా ప్రయత్నించండి. అలానే కాకుండా మీకు ఒకవేళ పసుపు ఆవాలు దొరకలేదనుకోండి, మీరు చెయ్యకండి. ఎందుకంటే ఈ పరిహారం అయితే పసుపు ఆవాలతోనే చెయ్యాలన్నమాట. పసుపు ఆవాలు అనేవి ప్రతి చోట దొరుకుతాయండి. చిన్న పల్లె నుంచి పెద్ద పట్టణం వరకు కూడా ఈ పసుపు ఆవాలు దొరుకుతాయి. ఎందుకంటే వీటిని ఎక్కువగా తంత్రశాస్త్రంలో అలానే కాకుండా ఏంటంటే కనుక అంటే తంత్రపరంగా కావచ్చు, శాస్త్రాల పరంగా కావచ్చు, చాలా ప్రాధాన్యత ఉంటుంది. కాబట్టి చాలా మంచి ఫలితాన్ని ఇచ్చే పరిహారం అని చెప్పొచ్చు. కావున ఏంటంటే విధంగా మీరు ప్రయత్నించండి, తప్పకుండా ఫలితం వస్తుంది. ఇక అలాగే కాకుండా ఈ రోజు Sankashtahara Chaturthi శ్రావణ మాసంలో వచ్చింది కాబట్టి మనకేంటంటేనండి చాలా శక్తివంతమైనది, చాలా పవిత్రమైనదిగా అంటే పరిగణించబడుతుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక ఈ రోజు మీరు మర్చిపోకుండా ఏంటంటే ఇంట్లో ఏంటంటే కనుకనండి ఇలా పూజా కార్యక్రమాలు చేసుకోండి. ఏంటంటే తప్పకుండా గణపతి ఆలయం ఉంటే అక్కడికి వెళ్ళండి, గణపతిని పూజించుకోండి. అలాగే కాకుండా ఏంటంటే దగ్గరలో మారేడు చెట్టు ఉంటే మారేడు చెట్టు దగ్గరికి వెళ్ళండి. ఒక చెంబడి నీటిని తీసుకొని మారేడు చెట్టు దగ్గరికి వెళ్ళేసి చక్కగా మారేడు చెట్టుని తాకేసి మారేడు చెట్టుకు ఒక చెంబడి నీటిని సమర్పించేసి సంకల్పం చెప్పుకుని మనం ఇంటికి వస్తే తప్పకుండా మన సంకల్పం నెరవేరుతుంది. అలానే కాకుండా ఈ Sankashtahara Chaturthi మనకు శ్రావణ మాసంలో వచ్చింది కాబట్టి ఎవరైతే మారేడు చెట్టుని తాకుతారో వారి జన్మల పాపాలు దరిద్రాలన్నీ కూడా పోతాయి. వారు తెలిసి తెలియక చేసిన తప్పులుంటాయి కదా, ఆ తప్పులన్నీ కూడా తుడిచిపెట్టుకుని పోతాయని మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి Sankashtahara Chaturthi గురువారం కలిసి వచ్చింది కాబట్టి శ్రావణ మాసంలో వచ్చింది. ముఖ్యంగా ఏంటంటే శివుడికి అత్యంత ఇష్టకరమైన నెల శ్రావణ మాసం కదండి. కాబట్టి ఏంటంటే ఈ నెలలో తప్పకుండా ఏంటంటే ఈ రోజు ముఖ్యంగా గుర్తుపెట్టేసుకుని చక్కగా వెళ్ళేసి ఇలా మారేడు చెట్టుని తాకితే చాలా మంచిది. మారేడు చెట్టుని తాకిన తర్వాత మారేడు ఆకుని తీసుకొచ్చుకొని దానితో ఏంటంటే కనుకనండి మనం చక్కగా పరిహార పరంగా కూడా మనం వాడుకోవచ్చు. ఆ మారేడు ఆకుని తెచ్చేసుకొని దానితో పసుపుతో చక్కగా ఏంటంటే కనుక 3 బొట్లని పెట్టుకోవాలి. అంటే త్రిమూర్తులు త్రిమార్తలుగా మారేడు దళాన్ని మనం పరిగణిస్తాం కాబట్టి అలా మారేడు దళాన్ని తెచ్చేసుకుని ఆ మారేడు దళానికి పసుపుతో బొట్టు పెట్టి ఆ తర్వాత ఆ ఆకుని గణపతి పటం ముందు కనుక పెట్టుకుంటే చాలా చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. చాలా అద్భుతమైన ఫలితాన్ని చూసేసి మీరు ఆశ్చర్యపోతారని చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటే ఈ విధంగా ఆచరించండి. అలానే కాకుండా ఏంటంటే ఈరోజు గణపతికి తప్పనిసరిగా గరికను సమర్పించండి. అదేనండి మనం దర్బలు అంటాం కదా, వాటిని సమర్పించండి. అలాగే కాకుండా ఎరుపు రంగు పుష్పాలను కూడా గణపతికి సమర్పించండి. కుంకుమ అక్షంతలు అలాగే గంధము పసుపుతో గణపతిని పూజించుకుంటే మీకు ఉండే ఇబ్బందులన్నీ కూడా తొలగిపోయి ఆటంకాలనేవి లేకుండా మీరు ముందుకు వెళ్ళటానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. గణపతికి చేసే పూజ కావచ్చు, దీపారాధన కావచ్చు, అలానే కాకుండా ఏంటంటే గణపతిని ఒక రకంగా మనం పూజించుకుంటే మాత్రం మనకు చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. చాలామంది కూడా ఏంటంటేనండి హడావుడిగా గణపతిని పూజిస్తారు. పూజించుకోండి అంటే డబ్బుండే వాళ్ళు బాగా పూజించుకుంటారు. ఏమి లేని వాళ్ళు కనీసం ఏంటంటే కనుక కుంకుమ పసుపుతో బొట్టు పెట్టుకొని ఆ తర్వాత ఏంటంటే కనుక ఎర్రటి పుష్పాలను సమర్పించి కొన్ని అక్షంతలు గణపతి పటం ముందు పెట్టుకొని మన సంకల్పాలు చెప్పుకొని చిన్న చిన్న పరిహారాలు చేస్తే గణపతి అనుగ్రహం తప్పకుండా కలిగి మనకంతా కూడా మంచి జరుగుతుందని కూడా మనకు పండితులు చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. ఆచరించేసి ఫలితం అనేది పొంది చూడండి.